ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చినట్టు గత 5 సంవత్సరాలు కూడా అంధకారంలో ఉన్నాం. ఇప్పుడు మనందరికీ కూడా వెలుగులు నింపడానికి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మీ అందరికీ కూడా తెలుసు, టీవీలో చూస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు వీళ్ళ మంత్రులు వీళ్ళందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా ప్రమాణ స్వీకారం చేశాడు. అవునా? డిప్యూటీ సీఎంగా, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ముఖ్యంగా మన స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే వంగలపూడి అనిత గారు కూడా హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఇది ముఖ్యంగా ఈవేళ ఈ బుక్స్ పంపిణీ ఏంటంటే వరుపుల రాజా గారని వాళ్ళ నాన్నగారి పైన విజిఆర్ ఫౌండేషన్ అంటే ఆయన ప్రభు జీసస్ని నమ్ముకున్నాడు. అతను నమ్ముకొని అకాల మరణం పొందితే ఆవిడ భార్య సత్యప్రభ గారు ఎమ్మెల్యేగా అవడం, ఈవేళ ప్రమాణ స్వీకారం చేయడం అసెంబ్లీలో. అలాగే ఆ ఫౌండేషన్ తరఫున ఈరోజు ఒక మంచి రోజు కాబట్టి అనాథ పిల్లలు కొంతమంది తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు, లేదంటే తండ్రులు లేని పిల్లలు, లేదా తల్లి లేని పిల్లలు, ఇలాంటి అనాథలు కొంతమందికి ఇక్కడ ఈ మన సమత సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. దానికి నా వంతు సహాయ సహకారం ఏది వచ్చినా సరే నా వంతు ముందుగా మిమ్మల్ని మీతో సెలబ్రేట్ చేసుకోవడం నాకు అలవాటు. ఒక మంచి కార్యక్రమం చేసామంటే అందులో 10 రూపాయలు మీకు ఖర్చు పెట్టాలని ఎప్పుడో ఇవ్వడం, పిలుపు ఇవ్వడం, ఆ పిలుపు మేరకు మిమ్మల్ని ఆదుకునే దిశలో అనేక మంది చేయూతనివ్వడం కూడా జరుగుతుంది. ఈ విజిఆర్ ఫౌండేషన్ వరుపుల రాజా జ్ఞాపకార్థం వాళ్ళ భార్య సత్యప్రభ గారు ఎమ్మెల్యేగా ఈరోజు అవ్వారు కాబట్టి ఆవిడకి రాజా గారి జ్ఞాపకార్థం, మరి అదేవిధంగా అత్యంత సన్నిహితురాలు మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కూడా ఈరోజు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఇవన్నీ కాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, అలాగే మనందరికీ కూడా ఇష్టమైనటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఈవేళ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో మీ అందరికీ కూడా ఒక్కొక్కరికి 5 పుస్తకాలు, బ్లూలు, వైట్ రెండు కూడా ఎంత 40 మంది పిల్లలు ఉన్నారన్నారు. 40 మందికి ఒక్కొక్కరికి 5 పుస్తకాలు ఉచితంగా మీ అందరికీ కూడా ఈ విజిఆర్ ఫౌండేషన్ తరఫున మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి నా అంతు కృషి ఈ మన సమత ఫౌండేషన్ వారు యోహాన్ గారిని మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. ఆయన స్థాపించారు. ఏంటంటే కొన్ని నిబంధనల వల్ల అనేక ఫండ్స్ మీకు రాకపోవడం వల్ల ఈ సంస్థ కొంచెం ఇబ్బందులు పాలవుతుంది ఆర్థికంగా. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఏదో విధంగా ఈ పిల్లల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందరికీ కూడా నమస్కారం. అందరూ.